కేవలం రాజ్య విస్తరణ కాంక్షతో పునర్విభజన చేస్తే మౌనంగా ఉండలేమన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ధర్మ పోరాటానికి చెన్నై శ్రీకారం చుడితే ఇక హైదరాబాద్ ఆకారమిస్తుందని పేర్కొన్నారు. దీనిపై స్పందించిన రాష్ట్ర బీజేపీ డీలిమిటేషన్ పేరిట దక్షిణాదిలో చిచ్చు పెట్టేందుకు కొన్ని పార్టీలు యత్నిస్తున్నాయని మండిపడింది. నియోజకవర్గాల పునర్విభజనకు అనుసరించాల్సిన విధి విధానాలు ఖరారు కాకముందే అపోహలు సృష్టిస్తున్నాయంది. అనవసర రాద్ధాంతం చేస్తూ కేంద్రంపై బురద జల్లే యత్నం చేస్తున్నట్లు ఆరోపించింది.
తమిళనాడు సీఎం స్టాలిన్ ఆధ్వర్యంలో నియోజకవర్గాల పునర్విభజనపై చెన్నై వేదికగా జరిగిన సదస్సుకి ఆరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు సహా రాష్ట్రం నుంచి సీఎం రేవంత్ రెడ్డి, బీఆర్ఎస్ తరపున కేటీఆర్, వినోద్ హాజరు కాగా కేంద్రం వైఖరి సరికాదని తప్పుబట్టారు. కేవలం రాజ్య విస్తరణ కాంక్షతో డీలిమిటేషన్ చేస్తే మౌనంగా ఉండలేమని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించారు. డీలిమిటేషన్ అయినా విద్యా వ్యవస్థపై పెత్తనమైనా అంగీకరించమంటూ ఎక్స్లో రాసుకొచ్చారు. ఉత్తరాదిని గౌరవిస్తామని, దక్షిణాది హక్కుల విషయంలో రాజీ పడబోమని పునరుద్ఘాటించారు. ధర్మ పోరాటానికి చెన్నై శ్రీకారం చుట్టిందని, హైదరాబాద్ ఆకారమిస్తుందని వ్యాఖ్యానించారు. డీలిమిటేషన్ కార్యక్రమాలను రాజకీయంగా చూడొద్దని భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి అన్నారు. బీజేపీ రాష్ట్ర నేతలకు పార్టీ ముఖ్యమా, తెలంగాణ ప్రయోజనాలు ముఖ్యమా అన్నది ఆలోచించుకోవాలని సూచించారు. చెన్నై వేదికగా తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ అధ్యక్షతన జరిగిన సమావేశంపై కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి విమర్శలు గుప్పించారు. నియోజకవర్గాల పునర్విభజనకు అనుసరించాల్సిన విధి విధానాలు ఖరారు కాకముందే దక్షిణాదికి అన్యాయం జరుగుతుందంటూ ఆ పార్టీలు ప్రజల్లో అపోహలు సృష్టించే ప్రయత్నం చేస్తున్నాయని మండిపడ్డారు. ఇది ఆ పార్టీల దిగజారుడుతనానికి నిదర్శనమని హైదరాబాద్లో విమర్శించారు. పైకి నియోజకవర్గాల పునర్విభజనని చెబుతున్నా వాస్తవానికి వారి ఎజెండా బీజేపీపై విషం కక్కడమే అనేది స్పష్టమవుతోందని కిషన్ రెడ్డి విమర్శించారు.
ఇంతవరకు పార్లమెంట్ నియోజకవర్గాల పునర్విభజన విషయంలో ఇంతవరకు కేంద్ర ప్రభుత్వం ఎక్కడ కూడా చర్చించలేదు, ఏ రకమైన నిర్ణయం తీసుకోలేదు, ఇంతవరకు జనాభా సేకరణ జరగలేదు. కాబట్టి మరి ఈరోజు దున్నపోతు ఈనిందంటే ఈరోజు స్టాలిన్, రేవంత్ రెడ్డి, కేటీఆర్ ముగ్గురు కలిసి ఆ దున్నపోతు ఈయన దూడను పక్క గట్టి అని చెప్పి తాడిచ్చాడట. ఆ రకంగా ఇలా వ్యవహారం ఉంది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ అంట కాగుతూ ముఖ్యమంత్రి గారు కేటీఆర్ మరి పొలోమంటూ మరి ఈరోజు చెన్నైకి మీటింగ్ వెళ్లడం జరిగింది భారతీయ జనతా పార్టీ వ్యతిరేకంగా. వీళ్ళ సర్టిఫికెట్ అవసరం లేదు. దక్షిణ భారత అభివృద్ధి విషయంలో కానీ భారతీయ జనతా పార్టీ అంకిత భావంతో పనిచేస్తా ఉంది.
అసెంబ్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని బీఆర్ఎస్ నేత హరీష్ రావు కలిసిన తర్వాత మొదటి ఒప్పందం బయటపడిందని బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి వ్యాఖ్యానించారు. కేటీఆర్ ను చెన్నైకి పంపించడానికి హరీష్ రావు సీఎం రేవంత్ రెడ్డితో మంతనాలు జరిపారని ఆరోపించారు. డీలిమిటేషన్పై కేంద్రం ఏ నిర్ణయం తీసుకోలేదని కేంద్ర మంత్రి బండి సంజయ్ స్పష్టం చేశారు. కావాలని దక్షిణాదిలోని కొన్ని పార్టీలు బీజేపీపై బురద జల్లే ప్రయత్నాలు చేస్తున్నాయని కరీంనగర్లో మండిపడ్డారు. నియోజకవర్గాల పునర్విభజన ప్రక్రియ ఇంకా మొదలు కాలేదని, అయినా కొన్ని పార్టీలు అవినీతి నుంచి తప్పించుకునేందుకే నాటకాలు ఆడుతున్నాయని బండి సంజయ్ ఆరోపించారు.
వాళ్ళ ఢిల్లీలో అసలు డీలిమిటేషన్ సంబంధించి ఇంకా ప్రాసెస్ స్టార్ట్ కాలే, దాని గురించి నిబంధనలు ఫ్రేమ్ చేయలే, అసలు దాని గురించి ఏమిగా ఒక నిర్ణయం తీసుకోలే, ఇంకా నియమ నిబంధనలు ఎక్కడ రూపొందించలే. ఇంకా ఇవాళ ఒక ప్లాన్ ప్రకారం ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుందంటే ఆరు గ్యారెంటీల హామీ నుంచి తప్పించుకునే ప్రయత్నం, వాళ్ళు పడుతున్న అవినీతి వ్యతిరేకంగా ప్రజల దృష్టి మళ్లించడానికి. బీఆర్ఎస్ పార్టీ ఏం చేస్తుంది, మా మీద కేసుల గురించి కాంగ్రెస్ పార్టీ సహకరించాలి కాబట్టి మేము కాంగ్రెస్ పార్టీ ఏం చెప్తా చేస్తామని చెప్పి బీఆర్ఎస్ పార్టీ పోయారు. తమిళనాడులో డిఎంకే వెయ్యి కోట్ల లిక్కర్ స్కామ్ డి అక్కడ తమిళనాడులో డిఎంకే పాల్పడ్డది లిక్కర్ స్కామ్ కు, అవినీతికి పాల్పడుతున్నది. అవినీతికి వ్యతిరేకంగా ప్రజలు డిఎంకేకు వ్యతిరేకంగా తీర్పడానికి తమిళనాడు సిద్ధంగా ఉన్నారు. దాని నుంచి ప్రజల దృష్టి మళ్లించడానికి ఇదంతా పక్కా ప్లాన్ గా చేస్తున్నారు.